ఉమ్మడి నెల్లూరు జిల్లా వనపోలు పోలీస్ స్టేషన్లో వనపోలు హరిజనవాడకు చెందిన చీళ్ల శివకుమార్ భార్య అంకమ్మలు మాట్లాడుతూ, మేము దళితులం, గూడూరులో విద్యుత్ శాఖలో లైన్ మ్యాన్ గా పనిచేస్తున్న మల్లి కోటేశ్వరరావు మమ్ములను కులం పేరుతో దూషిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని, మేము అతని దగ్గర అవసరాల కోసం అప్పు తీసుకున్న పాపానికి వాటికి అధిక వడ్డీలు తీసుకొని మాకు తెలియకుండా మా పేరుతో గూడూరు ఎస్బీఐలో 9 లక్షలు, సైదాపురం మండలం చాగణం కెనరా బ్యాంక్లో 11 లక్షలు లోన్ తీసుకొని మమ్మల్ని వేధిస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ 4 లక్షలు ఇవ్వాలని కోర్టుకు వెళ్లాడని ఆమె వాపోయింది. ఈ విషయంపై జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తే మేడం గారు వనపోలు పోలీస్ స్టేషన్ కు రెఫర్ చేసిందని, ఆమె వనపోలు పోలీసులను కలిస్తే కోటేశ్వరరావు గారికి అనుకూలంగా మాట్లాడుతున్నారని, ఇక్కడ మాకు న్యాయం జరగటం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఎస్పీనే న్యాయం చేయాలని ఆమె కోరారు. ఒక ప్రభుత్వ ఉద్యోగి వడ్డీ వ్యాపారం చేస్తూ చట్టరీత్యా నేరమని చట్టాలు చెబుతున్నా వ్యక్తి వర్తించడం లేదని బాధితులు వాపోతున్నారు. ఈ కాల్ మనీ కోటేశ్వరరావు నుండి మాకు రక్షణ కల్పించి విచారించి న్యాయం చేయాలని ఆమె కోరారు. జిల్లా ఎస్పీ అజిత్ చొరవ చూపి కోటేశ్వరరావు లాంటి కాల్ నాగుల పని పట్టుకుంటే ఎన్నో జీవితాలు అతని ధనదాహానికి బలైపోయే అవకాశం ఉందని, వనపోల్లో కాల్ నాగుమణి కోటేశ్వరరావు కాటేయక మునిపే విచారించి దళిత కుటుంబానికి చెందిన చీళ్ల శివకుమార్ కుటుంబాన్ని పోలీసులే రక్షించాలని బాధితులు కోరుకుంటున్నారు.
అడిగిందని చెప్పండి సార్.
విద్యుత్ శాఖలో వాచ్మెన్గా పనిచేస్తాను.
నమస్కారం సార్, నా పేరు చీళ్ళ అంకమ్మ, మాది మనుబోలు. నేను చీళ్ళ శివకుమార్ భర్తని, భార్యని.
భార్యని
నేను ఇట్లా మా ఆయన మళ్ళీ కోటేశ్వర వద్ద దగ్గర అప్పు కొరకు తీసుకున్నాం, మా అవసరాల కొరకు తీసుకున్నాం 3 లక్షలు. అది అసలు వడ్డీ అంతా కలిపి 6 లక్షలు కట్టాలన్నారు. దాని ద్వారా మేము కెనరా బ్యాంకులో 11 లక్షలు లోన్ పెట్టాము. ఎస్బీఐలో 9,60,000 పెట్టాము లోను. అది మాకు ఇవ్వలేదు, వాళ్ళే తీసుకున్నారు. తర్వాత అడిగితే మా మీద కేసు వేసారు సార్. ఇట్లాగ నేను నా పిల్ల వడ్డీ కూడా 10 రూపాయలు వడ్డీ సార్. అడిగితే తిడతా ఇట్లాగా మాట్లాడుతున్నారు సార్ తప్పుడుగా. నేను నా పిల్లకాయలు ఇప్పుడు మాకేం జీతం కూడా రావట్లేదు సార్. మాకు తెలియకుండానే అమౌంట్ అంతా డ్రా చేసుకున్నారు సార్.
సిమ్ములు చెప్పు.
సిమ్ములు, ఏటీఎంలు, అన్ని కాగితాలన్నీ తీసుకున్నారు సార్ వాళ్ళ దగ్గరే. మళ్ళీ నేను తీసుకొని వస్తే మళ్ళీ నా భర్త కాడ మళ్ళీ వాళ్ళు తెలియకుండా తీసుకున్నారు. నేను డబ్బులు ఇవ్వద్దన్నా కానీ నా భర్త కాడ తీసుకున్నారు సార్ వాళ్ళు. మళ్ళీ నాకు తెలియకుండానే నేను ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చాను సార్. అయినా మాకు తెలియకుండా మళ్ళీ నా భర్త కాడ వేరే సిమ్ము తీసుకొని వాళ్ళు ఏ విధంగా చేశారు సార్.
మా కాడ 20 లక్షలు కట్టించుకున్నాడు.
మా కాడ 20 లక్షలు కట్టించుకున్నారు. నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్. నేను కేసు కొని పెట్టాను సార్. కేసులో ఈపీఎఫ్ డబ్బులు కూడా లాగేశారు సార్ మాయి. పోలీసులు ఏమంటున్నారంటే ఫస్ట్ మేము మాట్లాడాము, విచారించి అన్నీ చేసాము, చీటింగ్ కేసు పెట్టమని చెప్పారు సార్. మళ్ళీ ఆ తర్వాత కొద్దిసేపు తర్వాత మళ్ళీ మీదే తప్పు, వాళ్ళు కొద్దిసేపు అట్లాగే అక్కడే ఉన్నారు సార్.
వాళ్ళు పోయి
మళ్ళీ కొద్దిసేపు తర్వాత వచ్చిన తర్వాత మీరే సాక్ష్యాలు లేవు, అవి లేవు, ఈ లేవు, మీరే 10 రూపాయలు లెక్కన తీసుకున్నారు, ఎంతకైనా 20 కాదు 10 కాదు, మీ అవసరం కోసం మీరు తీసుకున్నారు, కట్టాల్సిందే కదా, కట్టారు, దాని గురించి ఇప్పుడు ఎందుకు అని అడుగుతున్నారు సార్. వాళ్ళు తిడుతున్నారు సార్. నాకు నా పిల్లలు, నాకు చిన్న పిల్లకాయలు ఇద్దరు ఉన్నారు సార్. మా దగ్గర ఇంత డబ్బులు తీసుకున్నారు, మాకు న్యాయం చేసేటట్టు మీరే చేయాలి సార్. నాకు ఇద్దరు పిల్లలు, నేను బయటకు పోయి పని చేయాలి సార్.
2023 నుంచి జీతం ఏం రావటం లేదు. 4600 వస్తుంది సార్. నాకు ఇద్దరు చిన్న పిల్లకాయలు. నేను ఎక్కడ పని పోయినా ఉదయం 8 నుంచి రాత్రి 8 దాకా ఉండాలా. ఆల్రెడీ చేశాను సార్ నేను ఒక సంవత్సరం దాకా. తర్వాత నా పాపని మా అమ్మ దగ్గర వదిలిపెట్టి వచ్చిన. నేను పోయినప్పుడు అలా ఏడుస్తానే ఉంది, నేను వచ్చేస్తానమ్మా, నేను వచ్చేస్తానని. కానీ అప్పటికి నాకు ఇంకా తీసుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది. తీసుకొని వచ్చి ఇంటికాడ పెట్టుకున్నప్పటి నుంచి నేను పనికి కూడా పోలేక వాళ్ళ కాడే ఉంటున్నాను సార్. నేను ఎక్కడికి వెళ్ళినా టైం నాకు సరిపోవటం లే. వాళ్ళిద్దరిని చూసుకొని నేను పనికి పోయి వచ్చి నేను ఇంట్లో అన్ని సర్దుకొని చేసుకోవాలి సార్. మాకు వచ్చే జీతం కూడా మాకు సరిపోవటం లేదు. నా భర్త ఒక రావా కొంచెం డ్రింక్ అలవాటు ఉండటం వల్ల వాళ్ళు ఇది వాడుకొని ఇదంతా చేశారు సార్.
అందరికీ నమస్కారం. నా పేరు ఈదురు వెంకటకృష్ణ. నేను విద్యుత్ శాఖలో చిరుద్యోగిని. నా అవసరాల నిమిత్తం మా ఆఫీస్లోనే పనిచేసే వేరే వ్యక్తి మల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి కాడ మా అమ్మకి బాగాలేదని 2 లక్షలు అప్పుగా తీసుకున్నాను. ఆ అవసరం బట్టి నా దగ్గర 10 చెక్కులు, ప్రామిసరీ నోట్లు, అవి అంతే, అవి చెక్కులు ఒక 10, ప్రామిసరీ నోట్లు ఒక 2, ఖాళీ దస్తావేజులు అన్నీ నా దగ్గర రాపించుకున్నాడు. సరే, నేను ఇంక మా అమ్మ అవసరం హాస్పిటల్లో ఉండింది, ఇంకా ఇస్తేనే అవి పెడితేనే డబ్బులు ఇస్తాను అనేటప్పటికి నేను తెలియక పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే నా మీదే లోన్లు తీసుకుంటా, నా జీతం ఏటీఎం అన్నీ అతని కాడే పెట్టేసుకున్నాడు. చెక్కుల మీద లోన్ పెట్టానని చెప్పి, లోన్ అని చెప్పి ఆ చెక్కుల్ని మొత్తం నా ఒకటి కాకుండా 10 తీసుకున్నాడు. సరే, ఇంక నా వల్ల మా అమ్మ బతికించుకోవాలనే తాపత్రంతో నేను తెలియక పెట్టేశాను సంతకాలన్నీ. ఇప్పుడు ఏంటంటే నేను ఆ 2 లక్షలు నేను కడతానంటే కాదు, నువ్వు 10 లక్షలు ఇవ్వాలి అని చెప్పి నా మీదే కోర్టు కేసులు వేస్తా ఉన్నాడు. అదేంటంటే నేను లేనప్పుడు ఇంటికాడికి వెళ్ళి అమ్మ మీద, అమ్మని, భార్యని, మా చెల్లిని ఎట్టంటే లంజా గింజా అంట మాట్లాడతా, మాటకు వస్తే కులదృషణ పెడుతున్నాడు. మళ్ళీ నా కొడుకు వద్దాకి ఇచ్చాను డబ్బులు నేను అని చెప్పి, నా భార్య అయితే నన్ను వదిలేసి మా అత్త మా వాళ్ళు ఇట్లా వాళ్ళు రౌడీలు అందరూ తీసుకొస్తా ఉండేటప్పటికి భయపడి వాళ్ళు వాళ్ళ అమ్మగారింటికి తీసుకొని వెళ్ళిపోయారు మా భార్యని కూడా. మా అమ్మ చూస్తే బాగలేనామి, ఆఫీస్ మీదకి వచ్చి రచ్చ రావిలు చేస్తున్నాడు. ఎట్టయినా మీరే ప్రభుత్వ ప్రభుత్వమే మమ్మల్ని నాలాంటి వాళ్ళు 10-15 మంది ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చుంటే బాగుండి, రాలా ఈరోజు. తర్వాత అయినా నాలాంటి నా బాధను చూసైనా వాళ్ళు కూడా ఇట్లా అందరూ ముందుకు వస్తే అలాంటి చీడపురుగుని నాశనం చేసే విధంగా చూడండి. మీ మీడియా వాళ్ళకి కూడా నమస్కారం.
ఇప్పటివరకు ఎంత డబ్బులు తీసుకున్నాడు మళ్ళీ కొట్టేసుకోండి?
నా దగ్గర ఇప్పటికే 10 లక్షలు తీసేసుకో ఉన్నాడు. నేను ఉద్యోగంలో చేరిన 6 నెలల నుంచి ఈ రోజుకి నేను జీతం తీసుకునిందే లేదు, ఒక్క రూపాయి కూడా. ఓడి తీసుకొని నాకు 10,000 రూపాయలు 2,000 అని వేస్తా ఉన్నాడు. నాకు ఏటీఎం, నా ఏటీఎం, నా పాస్బుక్ అన్నీ ఓడికాడే ఉన్నాయి.
ఏ లెక్కలో డబ్బులు తీసుకుంటున్నాడు? ఓకే, మీకు తెలియకుండా డబ్బులు తీసుకున్నాడు.
అంతే కదా సార్, ఇంక తెలియకుండానే కదా తీసేసుకుంటు ఏటీఎం డ్రా చేసేసుకుంటున్నాడు.
చెప్పండి. అందరికీ నమస్కారం. నా పేరు చిల్లా శివకుమార్. నేను విద్యుత్ శాఖలో వాచ్మెన్గా పనిచేస్తున్నాను, గూడూరు డివిజన్ ఈఆర్ఓలో. మళ్ళీ కోటేశ్వరరావు దగ్గర 3 లక్షలు అప్పుగా తీసుకున్నాను. దానికి వడ్డీ మొత్తం 6 లక్షలు అయ్యింది.